ఒక చిన్న గ్రామంలో ఇద్దరు స్నేహితులు రాజు మరియు సురేష్ ఉండేవారు. రాజు ఒక నిస్సహాయమైన బాలుడు, ఎల్లప్పుడూ పనులలోనే ఉండేవాడు. అతను ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. కాని సురేష్ మాత్రం ఏదో పెద్ద పని చేయాలని ఎప్పటికీ నిద్రపోడు. ఒకరోజు గ్రామం దగ్గర పెద్ద వృక్షం కింద ఆడుతున్న రాజు ఒక పరికరం కనుగొన్నాడు. అది చాలా పురాతనమైన వస్తువు. అతను దానిని పట్టుకున్నాడు. కాని అది శుభ్రం కాదని గుర్తించి తన స్నేహితుడిని పిలిచాడు. సురేష్, ఈ వస్తువును చూడగానే చాలా విలువైనది అనిపిస్తుంది. ఇది ఏదైనా ఉపయోగకరమైనది అవుతుందేమో అని ఆలోచించుకో, రాజు ఆ స్నేహితుడిని ఉత్సాహంగా చెప్పారు.
ఆ రోజు రాత్రి రాజు తన వృక్షం కింద ఉన్న పరికరాన్ని పరిశీలించసాగాడు. అతను దానిలో ఉన్న వివరాలను చూశాడు. అద్భుతంగా, అది ఒక కూలమట్టెల ట్యూబులో ఒక చిట్టి పేపర్ అందులో ఉంది. ఇది ఏం చేస్తుంది? రాజు అనుకుంటూ పేపరును తీసుకున్నాడు. అది మంచి మార్గాన్ని చూపింది. ఇది మన గ్రామం సేకరణలకు సహాయం చేస్తుంది. సురేష్ రాజు ద్వారా ఆ పరికరాన్ని చూసిన తర్వాత అతను గ్రహించాడు, పాతవి మరియు అసాధారణవి కూడా కొన్ని విలువైనవి ఉంటాయి. రాజు అతనికి నిజంగా అర్థం చేసుకున్నాడు.